లంచాలు నిలిపివేయండి అంటే తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక్కడ రిజిస్టర్ చేపిస్తే మీరు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి తీసుకుంటున్నారు, రైటర్లు తీసుకుంటున్నారు. ఈ స్టాంపుకు ఈ స్టాంప్ ధరకు అదనంగా తీసుకుంటున్నారు. యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ అయితే యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ స్టాంప్ అయితే యాభై రూపాయలు దానికి ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. నేనే నిన్న ఇచ్చిన ఎనభై రూపాయలు ఇచ్చిన యాభై రూపాయలు దానికి స్టాంపుకు.
స్టాంపులా సార్? స్టాంపు ఎక్కడ?
ఇక్కడే సార్ ఒకటే ఉంది కదా సబ్ ఇప్పుడు మనం ఈ స్టాంప్ తీసుకోవడానికి ఒకటి మాత్రమే ఉంది, ఇంకో దగ్గర ఉంది. ఈయన ఆపేస్తే ఆయన ఇస్తాడు, ఆయన ఆపేస్తే ఈయన ఇస్తాడు. అది కూడా ఎంతసేపు ఇస్తాడు? కొద్దిసేపు మాత్రమే ఇస్తారు. వంద రూపాయలు దానికి నూట ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. అంటే ఒక వంద రూపాయలకి ముప్పై రూపాయలు తీసుకుంటే అదనంగా కదా, అది తీసుకోవడం కరెక్ట్ కాదు కదా సార్.
సాహెర్ కుర్చీ తే సార్. సర్లే సార్.
ఇక్కడ డాక్ డాక్యుమెంట్ ఫీజు ఎంత అనేది మీరు ఒకసారి నేమ్ బోర్డు కూడా తగిలేయాలి. ఎక్కడెక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ఏ ఏ ప్రాంతానికి ఎంత ఉంది, ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటిది ఎంత, రిజిస్టర్కి ఎంత, లేదా దాన విక్రయకానికి ఎంత, లేదా ఎన్ని రకాలు రిజిస్టర్ ఇక్కడ కాదు సార్ బయట అంటే పబ్లిక్ కనిపించాలి.
ఓకే స్టాంప్ సార్. బయట
ఇక్కడ రావడానికి భయపడుతున్నారు జనాలు. కానీ మీరు అక్కడ పెద్ద బోర్డు పెట్టండి, ఎవరు కూడా ఫీజు ప్రభుత్వం ఎంత నిర్ణయించింది ఓకే సార్ పర్లేదు పర్లేదు, మీరు ఎంతైతే నిర్ణయించి ఉంటారో రైటర్ కూడా అంతే తీసుకునేటట్లు.
కూర్చోండి కూర్చోండి కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చేస్తాను నేను నేను ఫ్లెక్స్
సబ్ రిజిస్టర్ కార్యాలయానికి దాదాపు రోజు వందల సంఖ్యలో జనాలు వస్తారు, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
చేస్తాను. ఇది చేస్తాను సార్, ఇది చేస్తాను
ఎందుకంటే డబ్బులు ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ.
చేస్తాను. వాటర్ వాటర్ చలివేంద్ర పెడితే
ప్రభుత్వానికే డబ్బులు చెల్లిస్తారు ప్రజలు, కానీ వాళ్ళకి నీళ్లు పెట్టలేదు.
పెట్టేస్తాను
ఈ అదనంగా డబ్బులు తీసుకుంటున్నారు, దీని మీద ఏమంటే యాక్షన్ తీసుకోండి.
నేను ఓకే నేను చెప్తాను.
చాలామంది తీసుకుంటున్నారు.
స్టాంప్ స్టాంపులు నేను కొత్తగా ఏర్పాటు ఆహా మాకు ఉంటాయి సార్, పది మంది ఉంటారు వాళ్ళు.
స్టాంప్ కూడా ఒకరే ఇస్తున్నారంటే ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు? ఒకరే ఇస్తున్నారు ఎందుకు
అంటే స్టాంపులు అయిపోయినాయి సార్, కొద్దిగా తెస్తాను.
సార్? స్టాంపులు ఎప్పుడు అయిపోయినాయంట సార్. ఇక్కడైతే రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్క ఎవరైనా అగ్రిమెంట్ కోసం వస్తే తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి.
సరే సార్, నేను సరి సరి చేసుకొని వాళ్ళ వాటరు అవన్నీ ఏర్పాటు చేస్తాను.
ప్రతి దానికి కూడా అగ్రిమెంట్ అవసరం.
మీరు మళ్ళీ వన్ వీక్ వచ్చి చెక్ చేసుకోవచ్చు.
సరే సార్, ప్రతి దానికి మీరు ఐదు వేలు పదివేలు లంచం తీసుకుంటున్నట్టు చెప్తున్నారు.
లేదు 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 లేదు
చేయబడుతుంది సార్, నిలబడతారు.
మీరు దాకా మళ్ళీ బోర్డు పెట్టి
పెద్ద బోర్డు పెట్టండి, ఏ ఏ ప్రాంతాలు ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి ఆదోనిలో, ఒక్కో ద ఒక్కో చోట ఒక్కో ధర ఉంది గవర్నమెంట్ రేట్. కానీ ఆ ధర ఎక్కడెక్కడ ఆ ఏరియా ప్రాంతం పేరు
మీరు ఇవన్నీ ఇవన్నీ ఆశించారు కదా, వన్ వీక్ రాండి, మళ్ళీ చెక్ చేసుకోండి.
ప్రాంతం పేరు ప్రభుత్వానికి కట్టాల్సింది ఎంత, అది రిజిస్ట్రేషన్కి ఎంత, నేను అంటున్నా గిఫ్ట్ డీడ్కి ఎంత, అన్ని అన్ని రకాలుగా రాయండి.
మొత్తం టోటల్ అంతే ఒకటే సార్, త్రీ పాయింట్ మొత్తం మొత్తం ఒకటే
ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎమ్మెల్యే గారు కూడా గత రెండు నెలల క్రితం చెప్పారు ఇక్కడికి వచ్చి లంచం తీసుకొని ఎక్కడైనా సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందంటే ఆదోని మాత్రమే, అసెంబ్లీలో కూడా అన్నారు.
ఆఫీస్.
మరి దానికి విరుద్ధంగా ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్ జరుగుతుంది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి, లేదంటే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ని కూడా కలిసి ఇక్కడ విచారణ చేయించమని చెప్పి ఒక కమిటీ వేయమని చెప్పి అది మాత్రం జరగకోకుండా చూడాలి
మీరు చెప్పారు కాబట్టి
సార్. సార్ పర్లేదు పర్లేదు సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. భాష గారు.
నేను రేపు పోతున్నాను స్టాంపుల కోసం హండ్రెడ్ తీసుకొస్తాను, తీసుకొని సప్లై.
సార్, ఇక్కడ ఇచ్చేటువంటి ఒక అడ్వకేట్ కూడా ఇస్తున్నాడు. ఆయన పది రూపాయలు పది రూపాయలు స్టాంప్, మాన్యువల్ మాన్యువల్ స్టాంపు పది రూపాయలు దానికి ముప్పై రూపాయలు తీసుకుంటుంది.
అడ్వకేట్ దగ్గర ఉండే స్టాంపులు ఉండే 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 అడ్వకేట్
ఇది మరి దారుణంగా ఉంది సార్.
పిలిచి వాళ్ళందరూ పిలిచి నేను
ఒకసారి వాళ్ళతో పెట్టండి, లేదంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సమీక్షా సమావేశం నిర్వహించండి.
పిలుస్తాను. లేదు లేదు సార్, నేను
ఎందుకంటే ఎవరైతే ఇక్కడ రైటర్లు ఉన్నారో, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న వాళ్ళు, ఈ స్టాంప్ ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా ఎవరైతే
లేదు లేదు సార్, నేను పది మందిని పిలిచి నేను
వాళ్ళందరితో కలిపి అవసరమైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి ఒకసారి
నేను చెప్తాను. ఇక్కడ రియల్ ఎస్టేట్ కాబట్టి ఎవరున్నా తెలియదు సార్.
అంటే ఎమ్మెల్యే గారు అంటే ఖచ్చితంగా ఉంటారు సార్, అందరికీ అందుబాటులోనే ఉంటారు.
సార్ నేను స్టాంప్ వెండర్లు పిలిచి మీరు తక్కువ చేసే బాధ్యత చేస్తాను. మీరు వచ్చినందుకు.